గుడ్ మార్నింగ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు గాయ్స్? ఓకే గాయ్స్, ఈరోజు వచ్చేసి నా కొడుకు బర్త్డే, మేధాంష్ కొడుకు పేరు. ఈరోజు నా కొడుకు ఫస్ట్ బర్త్డే, అందుకోసం వచ్చేసి శివాలయంలో అభిషేకం అయితే చేపిస్తున్నాను. మా ఊరికి దగ్గరగా ఒక సిక్స్ కిలోమీటర్ల అవతల శివాలయం ఉంది. లాస్ట్ టైం మొక్కున్నాను నేను, కొడుకు ఫస్ట్ బర్త్డేకి శివాలయంలో అభిషేకం చేపిస్తాను అని చెప్పేసి. ఇంకా దానికంతా నైటు డ్యూటీ నుంచి తొందరగా వచ్చేసి అభిషేకం సామాన్లు, పూలారాలు, పాలు, పెరుగు, పండ్లు, నెయ్యి ఇవన్నీ కూడా రెడీ చేసుకొని రావడం అయితే జరిగింది. వచ్చి తీసుకొచ్చి ఇచ్చినారు. ఇంట్లో వాళ్ళందరూ రెడీ అవుతున్నారు ప్రసాదాలు రెడీ చేసుకొని. ఇంక నేను ఒకసారి చేను వరకు వచ్చి వెళ్దామని చెప్పేసి వచ్చినాను. చేను వరకు చేను వరకు వస్తే ఇంకా ఇక్కడ ప్రకృతి చూసినట్లయితే వర్షం అయితే తగ్గింది బాయ్స్, వర్షం తగ్గిపోయింది, ప్రకృతి చాలా బాగుంది. ఈరోజు క్లైమేట్ కూడా బాగుంది, సూపర్గా ఉంది క్లైమేట్ కూడా. అంత మంచు ఏం పడలేదు, సూర్యుడు కూడా వస్తూ ఉన్నాడు లైట్ లైట్గా, బాగుంది, అద్భుతంగా ఉంది. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే గైస్, ప్రమోషన్స్ విషయంలోకి వస్తే ఆల్రెడీ మనకి ఒక నలుగురు అడిగినారు, వాళ్ళదైతే ప్రమోషన్ చేశాను నేను. వాళ్ళ కొద్దిమంది సబ్స్క్రైబర్లు కూడా వచ్చింటారు అనుకుంటున్నా, వాళ్ళు వాళ్ళదైతే నేను ప్రమోషన్ చేశా, ఓకేనా. వాళ్ళు thanks కూడా చెప్పారు రిటర్న్. ఓకే, ఇంకా ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి మీకు సబ్స్క్రైబర్లు వ్యూస్ రాకపోతే కాంటాక్ట్ అవ్వండి, కామెంట్ చేయండి కింద యూట్యూబ్లో. తప్పకుండా నేనైతే దానికి మీకు యూస్ఫుల్గా నా సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్తాను, ఇటువంటి ఛానల్స్ ఒకటి ఉన్నాయి, ఇటువంటి ఛానల్స్కి మనం హెల్ప్ చేయాలి, వీళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వీళ్ళ వీడియోస్ కూడా షేర్ చేయండి. వీళ్ళు కూడా జెన్యున్ క్రియేటర్సే, ఓకేనా. కష్టపడి వీడియోస్ తీస్తున్నారు, వాళ్ళ వీడియోస్ మీకు నచ్చితే మీరు లైక్ చేయండి అని చెప్పేసి. ఇంకా ఈరోజు విషయం, వీడియో విషయం వచ్చేసి టెన్షన్ని ఎలా అధిగమించాలి అని చెప్పేసి గైస్. టెన్షన్ అంటే ఏం లేదు, ఒత్తిడి. ఇప్పుడు పని చేస్తూ ఉంటాము, ఆటోమేటిక్గా ఒత్తిడి ఎక్కువ వస్తుంది. ఇప్పుడు నన్నే తీసుకుంటే నాకే టెన్షన్ ఎక్కువ వస్తుంది. నేను ఎట్లంటే వర్క్లో స్పీడ్ ఎక్కువ, వర్క్ చేస్తా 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 స్పీడ్ అయిపోతాను నేను, ఆటోమేటిక్గా స్పీడ్ అయిపోతాను నేను, నాకు తెలియకుండానే. నా నా విధానం ఎట్లా అంటే వర్క్ చేసేటప్పుడు ఏదైనా ఒక వర్క్ ఎత్తుకుంటే అది కంప్లీట్ అయిపోవాలా, ఫినిష్ అయిపోవాలా, అది నా విధానం. బట్ కొందరి విధానం ఎట్లంటే ఏదైనా ఒక వర్క్ ఎత్తుకుంటే కొన్ని గంటలు కొన్ని రోజులు తరబడి కూడా చేస్తూనే ఉన్నా కూడా బాగుంటుంది అనిపిస్తుంది వాళ్ళకి. నా విధానం అట్లా కాదు, వర్క్ ఎత్తుకుంటే ఫినిష్ అయిపోవాలా, అట్లా నాది. లేదనుకోండి నాకు విపరీతమైన టెన్షన్ వస్తుంది వర్క్ ఫినిష్ కాలేదంటే. ఆ వర్క్ ఫినిష్ అయ్యే వరకు నేను పక్కన వాళ్ళని కూడా నిద్రపెట్టను, ఆ రకం. నేను నిద్రపోను, పక్కన వాళ్ళు కూడా నిద్రపెట్టను, అది ఆ టైప్. నేను వర్క్లోకి దిగినానంటే వర్క్ ఫినిష్ అయిపోవాలి ఆ వర్క్, దాన్ని మంచి టెన్షన్ అంటారు. ఈ విధమైన ఉండేదాన్ని మంచి టెన్షన్.
ఏ చేసుకుందాంలే ఎప్పుడో ఒక రోజు ఏమైంది ఇప్పుడు అనే టెన్షన్ కూడా ఉంటుంది. అది మామూలు టెన్షన్ కాదు, అది అది చెడ్డ టెన్షన్. ఆ టెన్షన్ ఎవరికైనా ఉంటే దాన్ని దూరం పెట్టుకోండి, అది మంచి ఒత్తిడి కాదు. ఒత్తిడి అనేది మానవునికి ఒక ఆసక్తిని క్రియేట్ చేస్తుంది, ఒక శ్రద్ధను క్రియేట్ చేస్తుంది ఒక పని చేయడానికి. అటువంటిది ఒత్తిడి అనేది. ఒత్తిడిని మనం ఎంత మంచిగా రిసీవ్ చేసుకుంటే బాడీలోకి అంత మంచి ఫలితాలను ఇస్తుంది మనకి. అసలు మన దగ్గర పని చేపించేది ఏమనుకుంటారు? మన యొక్క టెన్షన్, మన యొక్క ఒత్తిడే, మనం తీసుకునేటటువంటి ఆ శ్రద్ధే మన దగ్గర పని చేపిస్తుంది. పని చేసేది నువ్వు నేను కాదు, మనలో ఉండే ఆ ఫీలింగ్, ఆ భగవంతుడు క్రియేట్ చేసినటువంటి ఆత్మ, మనకే తెలియనటువంటి మన లోపల ఉండే ఆ శక్తి, అదే మన దగ్గర అన్ని పనులు చేపిస్తుంది. నీకు సమాజంలో ఒక మంచి పేరు, ఒక గుర్తింపు రావాలంటే నువ్వు చేసే పని ద్వారానే వస్తుంది, అంతే తప్పించి నీకు మంచి పేరు ఏమిటంటే రాదు. ఇప్పుడు నలుగురిలో పోతా ఉంటే నువ్వు ఒక డబ్బు గల వ్యక్తి పోతూ ఉంటాడు, ఒక పేదోడు పోతూ ఉంటాడు నలుగురిలో, ఓకేనా? ఆ పేదోడు పోయేటప్పుడు వాడిని ఎవరు పలకరించరు. ఎగ్జాంపుల్ చెప్తా, డబ్బు గల వ్యక్తి పోతే అన్నా నమస్కారం అన్నా అంటారు డబ్బున్నవాడు పోతూ ఉంటే. అదే ఒక పేదవాడు నడుస్తున్నప్పుడు నలుగురిలో హా అన్నా నమస్కారం ఎలా ఉన్నావు అన్నా అని అన్నారు అనుకో, అతనికి డబ్బు వల్ల రాలే ఆ గుర్తింపు, కేవలం వచ్చేసి అతని పనితనం వలన అతని గుర్తింపు వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనము మన యొక్క పనితనం వలనే మనకి గుర్తింపు రావాలి. మనకి డబ్బు వలన ఏదో వేరే ఇంకేదో వలన మనకి ఎప్పుడు గుర్తింపు రాకూడదు. ఆ గుర్తింపు శాశ్వత కాలం నిలవదు. ఎప్పుడైనా కూడా మనకి మంచి పని, మంచి బిహేవియరు, మంచి క్యారెక్టరిజము దాని వలన వస్తే ఆ గుర్తింపు చెరిగిపోదు. అలా చెరిగిపోకుండా ఉండేటటువంటి మనుషులు కూడా మనం చాలామందిని అయితే చూసాము. చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మంచి వ్యక్తులు. వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళని కొన్ని సంవత్సరాలు, కొన్ని శతాబ్దాల వరకు కూడా తలుచుకునే ఉంటాం. ఎందుకంటే వాళ్ళు చిరస్మరణీయులు, అంటే చిరంజీవులు. చనిపోయిన తర్వాత కూడా ప్రజల గుండెల్లో, నోట్లలో ఎవరు నామం అయితే వస్తుందో వాళ్ళు ఎప్పుడూ చిరంజీవులే. వాళ్ళు బ్రతికే ఉంటారు, మనకు కనిపించరు అంతే, వాళ్ళు బ్రతికే ఉన్నట్లే. వాళ్ళకి భగవంతుడు ఆ వరాన్ని ప్రసాదిస్తాడు, దాన్నే చిరంజీవి తత్వం అని అంటారు, ఓకేనా? ఆడ ఆ విధంగా టెన్షన్ అనేది ఎప్పుడు మంచి టెన్షనే, టెన్షన్ని తీసుకోవాలా. ఏదైనా ఒక వర్క్ మనం సమర్థవంతంగా నిర్వహించిందాము అంటే అది మంచి టెన్షన్. ఒక వర్క్ని మనం సమర్థవంతంగా నిర్వహించకుండా దాన్ని నానా రకాల పలు విధాల కారణాలతో దాన్ని వాయిదాలు వేసుకుంటా వెళ్తూ ఉంటే అప్పుడు టెన్షన్, బ్యాడ్ టెన్షన్ పెరిగిపోతుంది బ్రెయిన్లో. బ్యాడ్ టెన్షన్ అంటే రోజు రోజుకి రోజు రోజుకి మనకి టెన్షన్, బ్యాడ్ టెన్షన్ పెరిగిపోతుంది. బ్యాడ్ టెన్షన్ పెరిగిపోయినప్పుడు మనకే మన ఆరోగ్యమే చెడిపోతుంది.
దానివల్లనే బ్యాడ్ టెన్షన్ పెరిగిపోయినప్పుడు మనకి ఎక్కువ స్ట్రెస్, ఒత్తిడి తీసుకుంటేనే బీపీ, షుగర్లు ఇవన్నీ కూడా వచ్చేది, ఓకేనా. సో టెన్షను వచ్చినప్పుడు ఎందుకు వస్తుంది టెన్షన్ ఆలోచించండి ఫస్ట్. ఓ నాకు ఈ పని వలన టెన్షన్ వస్తుంది, సో ఈ పనిని కంప్లీట్ చేసేస్తే ఆ టెన్షన్ క్లియర్ అయిపోతుంది. సో ఈ పనిని క్లియర్ చేసేద్దాం, ఎందుకు దాన్ని పెండింగ్ పెట్టాలా? దాన్ని పెండింగ్ పెట్టుకుంటే మన బ్రెయిన్కి టెన్షన్, ఎందుకంటే మనలో ఉండేటటువంటి ఆ శక్తి మనల్ని గమనం ఉండనీదు. మనలో ఉండేటటువంటి ఆ శక్తి ఏం చెప్తుందంటే ఆ పని చేసేయి, ఆ పని చేసి, ఆ పని చేసి అని చెప్తుంది. మనకు చెప్తా ఉంది మనలో ఉండే శక్తి. మనకు చెప్పినప్పుడు మనం ఖచ్చితంగా ఆ పని చేసి తీరాలా. చేసి తీరాలంటే మనలో ఉండే శక్తి ఒప్పుకోదు నిన్ను. సో అది చెప్పింది నువ్వు వినాలా, నువ్వు వినాలంటే నువ్వు ఆ పని చేయాలా, ఆ పని చేయాలంటే నువ్వు చేపించాలా, నువ్వు చేపించాలంటే నువ్వు నిద్రపోకూడదు, పక్కన ఉండాలి కూడా నిద్రపోకూడదు. వర్క్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యాక్టరీలో ఏదైనా ఒక వర్క్ ఇచ్చినారంటే ఆ వర్క్ కంపల్సరీ ఫినిష్ అవ్వాలి, ఆ రోజు అవ్వాలంటే ఆ రోజు అవ్వాలా. అది నీకుండాల. ఏడు ఉండిందంటే ఏడు వస్తుంది, ఏడు వచ్చిందంటే ఆడ చేపిస్తావు. అదే స్ట్రెస్, అదే ఒత్తిడి, దాన్ని ఫీల్ అవ్వాలి అందరూ. ఫీల్ అయ్యి మంచిగా రిసీవ్ చేసుకొని చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. టెన్షన్ నేను కూడా ఫస్ట్లో ఇది ఎందుకు టెన్షన్ వస్తుంది ఊరికే అని చెప్పి చాలా బా బాధపడేవాడిని. అనవసరంగా కోపం వస్తుంది అని. కోపము అనవసరంగా రాదు, ఏ కారణం లేకుండా కోపం రాదు ఎవరికి కూడా, ఏదో కారణం ఉండే వస్తుంది కోపం. ఆ కోపము పర్సనల్గా వచ్చి రివెంజ్ తీర్చుకుంటున్నారా లేదా వర్క్ పరంగా చూపిస్తున్నారా అని అర్థం చేసుకోవాలా. వర్క్ పరంగా చూపిస్తే అది పర్సనల్ కాదు, వర్క్ పరంగా అయితే వర్క్ పరంగా మాత్రమే అదే అడుగుతున్నాడు అంటే కేవలం వర్క్ మాత్రమే చూస్తున్నాడు. పని పని వలన నువ్వు ఎంతైనా కొట్టాడు, పనియే ప్రత్యక్ష దైవం. పని లేకుంటే భగవంతుడే లేడు నాకు తెలిసి. పనిని క్రియేట్ చేసినదే భగవంతుడు. పని లేకుండా పోతే ఈ ప్రపంచమే సర్వనాశనం కూడా అయిపోతుంది పని లేకుంటే. గుర్తుపెట్టుకుంటే పనియే ప్రత్యక్ష దైవం. పని లేకుంటే ప్రపంచమే నాశనం అయిపోతుంది. మనుషులందరూ సోమరిపోతులుగా తయారైపోతారు, ఏం పని చేయరు, సర్వనాశనం అయిపోతుంది పని లేకుంటే. పని ప్రత్యక్ష దైవం, అర్థమైందా? డబ్బుల కోసం పని చేస్తుంటారు అనుకోద్దండి మనుషులు, పని బతకడానికి పని చేస్తూ ఉంటారు. పని లేకుంటే మనుషులే బతకరు నాకు తెలిసి. పని అంత ఇంపార్టెంట్ మన లైఫ్లో, ఏ పని చేయకపోతే. సో భగవంతుడు ఎప్పుడు కూడా మనకి పనిని ప్రసాదించాడు. ఆ పని ఇచ్చినటువంటి పనిని ఆ పని కోసమే మనముల్ని ఆయన సెలెక్ట్ చేసి ఆ ప్లేస్కి పంపించింటాడు, ఫలానా పని చేయరా నువ్వు అని చెప్పి. ఆ పనిలో వర్క్ పరంగా విభేదాలు వస్తూ ఉంటాయి, టెన్షన్లు వస్తూ ఉంటాయి. వాటిని అన్నింటినీ తట్టుకొని అధిగమించుకొని నిలబడితేనే ఒక మంచి వ్యక్తి. ఎగ్జాంపుల్ ఉండము, ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పెద్ద మానుంది, ఇది ఈ మానుంది, ఓకేనా. ఈ మాను వచ్చేసి కొన్ని సంవత్సరాల నుంచి బతుకుతూ ఉంది, ఓకేనా. కొన్ని సంవత్సరాల నుంచి బతుకుతుంది. చిన్నప్పుడు ఆ మాను వచ్చేసి ఒక ఇంత చిన్న మొలక ఉంటుంది, చిన్న మొలక, ఒక ఒక కానకాయ, ఒక చిన్న గింజ విత్తనం వచ్చి ఉంటుంది, ఒక చిన్న మొలక. ఆ చిన్న మొలక వచ్చినప్పుడు ఆ మొలక వేర్లని పురుగు కొట్టేయాలని చూస్తుంది చిన్నప్పుడే, ఓకేనా. పురుగు కొట్టేయాలని చూసినప్పుడు ఒక ఇంచు ఐదు ఇంచుల మొలక అవుతుంది. మళ్ళీ కొట్ పురుగు కొట్టేయాలని చూసినప్పుడు ఐదు ఇంచుల మొలక అయినప్పుడు కొన్ని పక్షులు వస్తాయి. ఆ మొక్క యొక్క పై భాగంలో తీయగా ఉంటుంది, అది రుచిగా, ఆ దాన్ని కొరికి తినేద్దామా అని చూస్తాయి అదే పక్షులు. సో అది అయింది. ఆ తర్వాత ఇంకొంచెం పెద్దదవుతుంది. ఇంకొంచెం పెద్ద అయినాక పశువులు వస్తాయి. పశువులు వచ్చి ఆ మొక్కని తినేద్దామాయా అని చూస్తాయి.
ఓకేనా? ఆ తినేద్దామని చూస్తాయి. ఆ తర్వాత ఇంకొంచెం పెద్ద అవుతుంది. ఎవరో కొందరు వస్తారు అడవిలో, కట్టెలు లేవు, మాకు కొయ్యలు కావాలా, అవి కావాలా, ఇవి కావాలని వాళ్ళు కొట్టేద్దామా అని చూస్తారు. వాళ్ళ నుంచి కూడా తప్పించుకుంటుంది. ఆ తర్వాత ఇంత పెద్ద వృక్షం అవుతుంది. తప్పించుకొని తప్పించుకొని దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది చెప్పండి? చిన్నగా ఉన్నప్పుడు పురుగుల నుంచి తప్పించుకోవాలి, ఇంకొంచెం అయినప్పుడు పక్షుల నుంచి తప్పించుకోవాలి, ఇంకొంచెం అయినప్పుడు మనుషుల నుంచి తప్పించుకోవాలి, ఇంకొంచెం అయినప్పుడు ఆవుల నుంచి తప్పించుకోవాలి, మనుషుల నుంచి తప్పించుకోవాలి. ఈ విధంగా అన్ని రకాల నుంచి తప్పించుకొని అన్నిట్లు వాటి నుంచి ఈరోజు అది మహావృక్షమైంది. ఆ వృక్షం కిందే మనుషులు పోయి నిద్రపోతారు, పక్షులు పోయి ఉంటాయి, చీమలు క్రిమికీటకాలంతా ఆ చెట్టు దగ్గర ఉండే పురుగులు కింద పడిన వేరుకొని తింటాయి, ఆవులు ఆ చెట్టు కింద పనుకుంటాయి. ఏవైతే ఆ చెట్టును నాశనం చేయాలని చూసిండాయో అవన్నిటికీ కూడా ఆ చెట్టు ఈరోజు మంచి రక్షణ ఇస్తుంది. కరెక్టా కదా? దీన్ని బట్టి మీకు ఏమర్థమైందంటే ఆ చెట్లకు ఉండేటటువంటి ఓర్పరితనము మనకి కూడా ఉండాల. కామన్ కోపం రావడము, టెన్షన్ రావడం మనిషికి, బట్ ఓర్పు అనేది ఉండాల. ఓర్పు అనేది ఉంటే మనలో మనం ఎటువంటి సక్సెస్ అయినా సాధిస్తాం. అదే ఈరోజు విషయము. మనుషులందరూ కూడా మంచి టెన్షన్ ఫీల్ అవ్వండి. ఓర్పుతో మనకిచ్చినటువంటి పనులని సామరస్యంగా నలుగురితో కలిసి సామరస్యంగా పనిచేసే విధానాన్ని నేర్చుకోవాలి. ఓకేనా? అదే ఈరోజు కాన్సెప్టు. బాయ్.